Anantapuram జిల్లాలో చిరుధాన్యాల పంటలను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని, రైతులకు అవగాహన కల్పించాలని mancho ferrer ప్రోగ్రాం డైరెక్టర్ RTD అన్నారు. అనంతపురం నగరంలో చిరుధాన్యాల పండుగను భారీ స్థాయిలో నిర్వహించారు. ముఖ్యంగా చిరుధాన్యాల వినియోగాన్ని ప్రజలకు తెలియజేయడంతో పాటు రైతులు వీటిని పండించేలా అవగాహన పెంపొందించేందుకు కొన్ని స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మన ఊరు మన పంటల పేరుతో అనంతపురం ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. దీనిని ఆర్టీడీ నిర్వాహకులు moncho ferrer, ecology director Mallareddy, నగర మేయర్ వసీంతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ మేళాలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను వారు తిలకించారు. చిరుధాన్యాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నిటినీ ఇక్కడ ప్రదర్శించారు. మరోవైపు ఆర్టీడీ నిర్వాహకులు mancho ferrer మాట్లాడుతూ ఉమ్మడి జిల్లా రైతులకు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలు చిరుధాన్యాలతో కూడిన వంటకాలను తినే విధంగా చూసుకోవాలన్నారు. పౌష్టికాహార లోపం రోజు రోజుకి కనిపిస్తుందని, చిరుధాన్యాల వాడకంతోనే దానిని అధిగమించవచ్చునని ఆయన అభిప్రాయపడ్డారు.
చిన్న చిన్నగా కర్రీ లీఫ్ పౌడర్ అక్కడ.
మీ టీం అంతా బాగున్నారా?
ఇట్లా ఉండాలని ఉంది. ఏమేమి టెస్ట్ చేస్తే ఏమేమి పేర్లతో పాటు ఏమేమి చేస్తారు?
ఈరోజు ఇక్కడ అనంతపురము, సత్యసాయి జిల్లా రెండు కలిపి చిరుధాన్యాల పండుగ జరుపుకుంటా ఉన్నాము. దీంట్లో ముఖ్యంగా ఏమంటే మన సమాజంలో ప్రజల్లో అవగాహన తీసుకొని రావాలని. ఒకప్పుడంతా ఇవన్నీ మామూలుగానే ఉండేది మనకి, కానీ ఇప్పుడంతా చాలా తగ్గిపోయింది. వ్యాధులు రోగాలన్నీ ఎక్కువ, ఎందుకంటే మనం తినే పౌష్టికాహారం చాలా తక్కువ. అందుకే మరి ఇంకోసారి కూడా అందరికీ తెలియజేసి ఈ చిరుధాన్యాల గురించి, అందుకోసమే ఇక్కడ ఒక చిన్న పండుగ మన ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ తెలియజేయడానికి, దాంతోపాటు రైతులకు కూడా ఈ పంటలు మనం ఎక్కువ పండించుకునేటట్లు చేయాలని చెప్పేసి.